యాహ్! నాకైతే కరెక్టే అనిపించింది. బట్ ఎక్కడైతే ఒక వర్డ్ లూజ్ అయ్యాడో అది వెరీ బ్యాడ్ అండి, చూసాను. అది ఒక్క వర్డ్ లూజ్ అవ్వకుండా చెప్తే అది ఆయన చెప్పే విధానం ఏదైతే ఉందో చాలా బాగుంది. ఒక వర్డ్ లూజ్ అయినందుకు హర్ట్ అయినా.
ఆ, అంటే ఆ, అనసూయ లాంటి వారు, సింగర్ చిన్మయి లాంటి వారు మా బాడీ మా ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు, కరెక్ట్ అన్నది?
అదే అమ్మా, ఇప్పుడు వాళ్ళు అదే అన్నారు. ఆ, వాళ్ళ వల్ల మేమేం అంటే లైక్ మాకు కూడా వస్తున్నాయి కదా. లైక్ మొన్న లావణ్య త్రిపాఠి ఒక చీర రెప్లికా అది ఇది అని ఒక చీర తీసుకుంది, దాని మీద అందరు కన్ను పడ్డది. రేపు నేను కూడా కొన్నా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి. సో మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి తీసుకుంటున్నాము. రేపు మిమ్మల్ని అన్న ఒకటే, మమ్మల్ని అన్న ఒకటే. అది ఏంటంటే మీరు వేసుకోరు, మీరు యాంకర్ ఉండాలా, మీకు ఉండాలా, కానీ మరీ అంత ఓవర్ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ శివాజీ గారు అంత వల్గర్ గా బ్యాడ్ ఎక్కడ కూడా నాకు మాట్లాడినట్టు అనిపించింది.
అంటే అట్లా డ్రెస్అప్ అయితేనే ఇండస్ట్రీలో అవకాశాలు వస్తాయని చెప్పేసి చాలా మంది అనుకుంటారు, మరి నిజమేనది?
ఆ నాకు అంతా తెలియదు సార్, అంత అంతవరకు తెలియదు.
ఉం. అంటే ఆ శివాజీ వ్యాఖ్యలపై ప్రజలు చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇండస్ట్రీ మొత్తం వ్యతిరేకిస్తుంది. ఎట్లా చూస్తున్నారు మీరు?
ఎందుకంటే ఇండస్ట్రీలో ఎవరు అంత తెలుగు అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. నాకైతే మా తనుజ, మా సాయి పల్లవి తప్ప ఎవరు కూడా అలా అనిపించరు. ఆ వాళ్ళిద్దరు క్యూట్ గా అనిపిస్తారు నాకు ఒక అమ్మాయి లెక్క. సో
సో శివాజీ గురించి ఏం చెప్తారు? ఎప్పుడు చూసినా ఆయన కాంట్రవర్సీలో ఉంటా ఉంటాడు, ఆయన గురించి ఏం చెప్తారు? తలపొగరు ఎక్కువ అని చెప్తారు ఆయనకి.
యా అది చూసే విధానం, ఆయనను తీసుకునే విధానంలో ఉంటది.
నువ్వు దగ్గర పెట్టుకో,
ఎక్- ఎక్కడ కూడా నాకు శివాజీ గారికి తల పొగరు, ఆయనకు అది ఇది అని ఎక్కడ కూడా అనిపించాలా.
నువ్వు రావులే.
He is very genuine person. ఏదున్నా ముక్కుసూటి. మన రవి గారి గురించి కూడా చాలా బాగా చెప్పారు. తను కూడా ఇండస్ట్రీ చాలా మంది ఎన్కౌంటర్ చేయాలి, అది చేయాలి అన్నారు. బట్ ఒక మంచి వేగా యూజ్ చేసుకుంటే హీస్ వెరీ గుడ్ పర్సన్ అని కూడా చెప్పారు. సో శివాజీ గారు చెప్పింది ఎక్కడ బ్యాడ్ పర్సన్.
సో మహిళా సంఘాలు రేపు పొద్దున గొడవ చేస్తే మరి వాళ్ళకి ఎలా ఏం చెప్తారు మీరు?
అంటే ఇంత ఇ- ఇట్లాంటి దాని మీద పెట్టే కన్నా ఎఫర్ట్స్ అక్కడ ఎవరినో చంపిరంటే అలాంటి మీద ధర్నాలు చేయండి, ఏమైనా యూజ్ అని ఉంటుంది మనకి. ఈ తను చెప్పింది ఏం బ్యాడ్ కాదు, తను చెప్పింది శివాజీ గారు అబ్సల్యూట్లీ గుడ్. అంటే తను చెప్పింది బాగానే కరెక్ట్ గా చెప్పాడు. ఎక్కువ వర్డ్ లూజ్ అయ్యారు, బట్ అది లూజ్ అవ్వకుండా మాట్లాడితే బాగుంది.
సో ఫైనల్ గా ఆయన వర్డ్స్ మీరు ఏకీభవిస్తున్నారా లేదా?
కేక్ నాకు అంత తెలుగు రాదు. Cake
Support support అది సపోర్టింగ్ are not?
అంటే మీరు శివాజీకి సపోర్ట్ చేస్తున్నారా లేకపోతే ఏం చెప్తారు?
అండి, నా సపోర్ట్ ఎవ్వరికీ లేదు, ఇటు అమ్మాయిలకు లేదు, శివాజీ గారికి లేదు. నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. నేను మాటల ప్రకారంగానే విని నేను చూసి మాట్లాడుతుంది ఏంటంటే శివాజీ గారు ఒక వర్డ్ అయితే లూజ్ అయ్యాడు, అది లూజ్ అవ్వకుండా ఉంటే బాగుండు.
Okay.
అది.
ఓకే ఓకే అండి, thank.